హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రాష్ట్ర ప్రజలకు అదిరిపోయే శుభవార్త. ఇక స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీపై కీలక ప్రకటన అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈ నెల పదిహేను నుంచి చివరి విడత స్మార్ట్ రేషన్ కార్డులు మంత్రి ప్రకటన. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు ఎనభై శాతం లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డులు అందజేసినట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఇక చివరి దశలో భాగంగా తొమ్మిది జిల్లాల్లో ఈ నెల పదిహేను నుంచి పంపిణీ ప్రారంభిస్తాము. అక్టోబర్ ముప్పై ఒకటి వరకు కార్డుల్లో మార్పులు చేర్పులను ఉచితంగా చేసుకోవచ్చు. పొరపాట్లు ఉంటే గ్రామ వార్డు సచివాలయం ద్వారా దరఖాస్తు చేసుకోండి. వాటిని సరిచేసిన తర్వాత ఉచితంగా కార్డులు అందజేస్తామని మంత్రి ట్వీట్ చేశారు.